అయ్యో,
ఏ కానిస్టేబుల్, పులిని వేటాడే వేటగాళ్లం మేము. నీ కూతురి బూడిదని కృష్ణానదిలో కలుపుతావో మురిక్కాలువలో కలుపుతావో నీ ఇష్టం.
అమ్మా! మా అమ్మాయి చితాభస్మాన్ని కలపడానికి తీసుకెళ్తుంటే సడన్ గా నువ్వు కనిపించావు. అందుకే నిన్ను వెతుక్కుంటూ వచ్చాను.
నీ కథ విని 50 100 ఇద్దామనుకున్నాను. ఉంచుకో.
చూడమ్మా, అంత సాహసవంతురాలైన కూతుర్ని పోగొట్టుకుని భిక్షమెత్తుకోవటానికి వచ్చింది నిజమే, కానీ ఈ డబ్బు కోసం కాదమ్మా, నీకోసం. నిన్ను వేధిస్తున్నానని అపార్థం చేసుకోకు తల్లి. నా డ్యూటీ నా కాళ్ళని చేతుల్ని కట్టి పడేసింది. ఒంటరిగా వాళ్ళని నేనేమీ చేయలేను. చీకట్లో వెళ్తున్న నాకు దీపంలా దారి చూపిస్తావన్న ఆశతో ఇక్కడి దాకా వచ్చాను. నా కూతుర్ని చంపిన ఆ దుర్మార్గులందరినీ అంతం చేయడానికి నువ్వు కిరణ్ బేడీగా మారాలి. నా కూతురు ఆశల్ని ఆశయాల్ని నువ్వు నెరవేర్చాలి. ఆ తెగువ, ధైర్యం, శక్తి నీలో ఉన్నాయి. ఈ కార్యం నీ ఒక్కదాని వల్లే అవుతుందమ్మా, నీ ఒక్కదాని వల్లే అవుతుంది.
భలే పెద్ద స్కెచ్చే వేసుకునొచ్చు. ఆ సునామీ గ్యాంగ్కి నన్ను అప్పగించి కాల్చి బూడిద చేసి చెంబు నిండా నింపాలని డిసైడ్ అయిపోయావు.
అయ్యయ్యో, అంత మాట అనకమ్మా.
కల్లో కూడా ఇలాంటి ఎదో ప్లాన్ లేయాలని చూడమాకు. ఏదో చిన్న చితక దొంగతనాలు చేసుకుని హాయిగా బతుకుతున్నాను, దాన్ని చెడగొడతానంటావేంటి?
అయ్యో,
నీ కూతురెంత పవర్ఫుల్ ఆఫీసర్, ఆవిడ్నే వేసేశారంటే ఆఫ్టర్ ఆల్ నేనెంత?
అది కాదమ్మా,
అరే ఎంత చెప్పినా నీ బుర్రకెక్కదా ఏంటి? ఎట్టి పరిస్థితుల్లోనూ నీ స్కెచ్కి నేను పడేది లేదు. ఎల్లెల్లు ఎల్లవయ్యా.
నా మాట వినమ్మా. అమ్మా అమ్మా, నా మాట వినమ్మా, నీకు పుణ్యం ఉంటుంది, నా మాట వినమ్మా. అమ్మా అమ్మా, నా మాట వినమ్మా.
ఏమయ్యా 500 నోటిస్తే నేను ఎక్కడ తెచ్చే చిల్లరే? టికెట్ టికెట్ అమ్మా, టికెట్ టికెట్.
ఓయ్, బండి సరిగ్గా నడపోయ్యా, దీనికన్నా టూ వీలరే బెటరు.
ఎవరండి ఎస్ఆర్ నగర్లో దిగాల్సింది? ఎస్ఆర్ నగర్.
వస్తాను రా. సరే అలాగే అన్నయ్య.
రేపు కలుస్తాను రా తమ్ముడు.
తమ్ముడన్నయ్య, టాటా చెప్పడం అటుంచి ముందు నీ జేబులో పర్సు చూసుకో.
అయ్యో, నా పర్సు కనపడలేదు, నా పర్సు.
నా పర్సు, నీ పర్సు ఎక్కడికి పోలా, అదిగో అమ్మాయి దగ్గర ఉంది.
ఏ, నా పర్సు కొట్టేసింది నువ్వేనా? ఇవ్వవే, ఇవ్వు.
అయ్యో, నా దగ్గర లేదు, నాకేం తెలీదు.
ఏమ్మా, చూడ్డానికి పెద్ద గొప్పింటి అమ్మాయిలా ఉన్నావు, ఇలాంటి పని చేయడానికి సిగ్గులేదు.
కొట్టను, నేనేం తీయలేదు, ఏం తెలీదంటావేంటి?
అరే రే, గొడవ చేయకండి అయ్యా, గొడవ చేయకండి. మీకు పర్సు కావాలి అంతే కదా, నేను ఇప్పిస్తాను, కొంచెం ఉండండి.
అవును.
కొంచెం తక్కువయ్యా, కాస్త తక్కువ బాబు. అమ్మా బంగారు కూడా పెట్టా, మా బుజ్జివి కదూ, మా బంగారు తల్లివి కదూ, ముందు ఆ పర్సు ఇచ్చేయమ్మా.
ఇలాంటి వాళ్ళందరినీ బస్సు ఎందుకు ఎక్కడిస్తారా? ఇక కండక్టర్
ఇదిగో.
సర్లేవయ్యా, పొద్దున్నే ఎవడు మొహం చూశాను, పరిస్థితి చేశానుగా, ఇంకాపండి.
అమ్మా అమ్మా
రైట్ రైట్.
అమ్మా కొంచెం ఆగమ్మా. అమ్మా నీకు పుణ్యం ఉంటుంది, కొంచెం ఆగమ్మా. అమ్మా అయింది ఏదో అయింది, ఎందుకమ్మా అంత కోపం?
ఏంటయ్యా రాయిచ్చి కొట్టానంటేనా? నువ్వెక్కడ తగులుకున్నావయ్యా? ఏం నట్సన్లాగా నా బిజినెస్ అంతా నాశనం చేసావు కదయ్యా. చిన్న పర్స్ కోసం పబ్లిక్ లో నా పరువంతా తీసావు కదా. ఈ పాలకొల్లు మొత్తానికే భాగ్యలక్ష్మి అంటే లక్ష్మీదేవి లాంటిది, అలాంటిది పిక్ పాకెట్ అని ముద్రేసి పారేసావు కదా నీ దుంప తెగ.
ఆడపిల్లవై నువ్వు ఇలాంటి పనులన్నీ చేయడం తప్పు కదమ్మా.
ఏంటయ్యా తప్పు? నా రూటే ఇది, నాకు తెలిసిన విద్య ఇదొక్కటే. నేను బతకాలి, దానికి డబ్బు కావాలి, అందుకే ఇలాంటి పనులు చేస్తున్నాను.
అది కాదమ్మా, అతని పర్సునంత ఈజీగా కొట్టేశావే, అతను ఆ డబ్బుని ఎంత కష్టపడి సంపాదించుంటాడు చెప్పు.
డబ్బు లేకపోతే నేనెలా బతకాలి?
అందుకని నీకున్న దారి ఇదొక్కటేనా?
అవును, నేనెవ్వరి గురించి పట్టించుకోను. నాకు డబ్బిస్తే ఏ పనైనా చేస్తాను.
నీకు డబ్బిస్తే ఏమైనా చేస్తావా?
ఓ, కావాలంటే నీ తల కూడా తెగ్గొస్తాను.
ఓ అయితే నాతో రా, నీకెంత డబ్బు కావాలంటే అంత ఇస్తాను.
ఏయ్, చూడ్డానికి అడుక్కు తినేవాళ్లా ఉన్నావు, నువ్వు నాకు డబ్బిస్తావా?
అవును, నేను చెప్పినట్టు చేస్తే నువ్వు ఎంత డబ్బు అడిగితే అంత నేను ఇస్తాను.
ఏం చేయాలి?
నువ్వు మా అమ్మాయిలాగా నటించాలి, పోలీస్ ఆఫీసర్ కిరణ్ బేడీలాగా. నీకు నిజంగా ధైర్యం ఉంటే ఒప్పుకో.
ఏయ్ భాగ్యం, ఏంటి ఆలోచిస్తున్నావు? ఇన్నాళ్ళు రకరకాల వేషాలు వేసి వీధులు వెంట తిరిగించాలు. మంచి ఛాన్స్ దొరికింది, సెటిల్ అవ్వవే, ఒప్పుకోవే గుబే.
నాతో రావడానికి భయపడుతున్నావా?
నేనా? కడుపు నింపుకోవడానికి ఈ ఊరైతే ఏంటి, పొరుగురైతే ఏంటి, వస్తాను. వచ్చాక ఎందులోనో ఇరికించావు కదా.
నీ మీదొట్టు, నా మీదొట్టు, నా మాట నమ్మమ్మా.
అలాగే.
రామ్మా. శారదా, శారదా, ఎక్కడికి వెళ్ళుంటుంది? శారదా,
కిరణ్, కిరణ్, ఎన్ని రోజులైందమ్మా నిన్ను చూసి. ఎలా ఉన్నావు నా బంగారం? ఎలా ఉన్నావమ్మా? బంగారు తల్లి, ఈ అమ్మను వదిలిపెట్టి ఇన్ని రోజులు దూరంగా ఉండడానికి నీకు మనసు ఎట్లా ఒప్పింది చెప్పు? ఒక్క ఫోన్ అయినా చేయొచ్చు కదే.
శారదా, డ్యూటీలో దానికి ఉండే టెన్షన్స్ నీకు తెలుసు కదా.
ఏమిటండి పెద్ద టెన్షన్లు? నేను దీని తల్లిని, దీనికి ఏమైందో ఏమిటోనని నేనెంత కంగారు పడ్డానో తెలుసా?
సరే సరే, అది వచ్చేసింది కదా, దానికి కాస్త రెస్ట్ తీసుకో. నువ్వు
రెస్ట్ తర్వాత తీసుకుంటుందిలేండి. దీనికి ఇష్టమైన వంట చేస్తాను. వెళ్ళమ్మా, వెళ్ళి ముందు ఫ్రెష్ అయ్యి రాపో.
రామ్మా.
వావ్, ఇది నా రూమా? ఎలా ఉంటుందో అనుకున్నాను, పర్వాలేదు. ముసలాడు ముష్టాడు అనుకున్నాను, సౌండ్ పార్టీయే.
చూడమ్మా, ఇంతకాలం నువ్వు ఎలా ఉండాలని కలలు కన్నావో అంతకన్నా ఎక్కువగా నేను నిన్ను బాగా చూసుకుంటాను. చూడు, ఈ నగలన్నీ మా అమ్మాయి కిరణ్వి. ఈ రోజు నుంచి ఇవన్నీ నీవి.
ఏంటి గురు, నీకు నా మీద చాలా నమ్మకం ఉన్నట్టుందే.
చూడమ్మా, మా ఆవిడికి కిరణ్ అంటే పంచప్రాణాలు. నువ్వు కూడా మా అమ్మాయి చూపించిన ప్రేమని మా ఆవిడ పట్ల చూపించాలి.
చూపిస్తాను గురు.
ఆవిడ నీకిచ్చిన నగల మీద కాదు.
ఇంతకీ ఏమంటావు? నేను కొట్టేద్దాం అనుకున్న నగలు నువ్వే నా చేతికిచ్చావు. ఇంక చూసుకో, ఒరిజినల్ కూతుర్ని మరిపించేంత లెవెల్లో యాక్ట్ చేస్తాను, ఓకేనా?
సంతోషమమ్మా.
ఇంకోసారి చెయ్యి.
Good morning madam. నమస్తే madam. Good morning madam. Good morning madam.
పద లోపలికి, పద.
కొట్టుకయ్యా, కొట్టుకో.
జోబులు కొడతావా? జోబులు కొడతావా? లాక్ చేయవా?
ఏమైంది మేడం పాలకొల్లు కేసు?
పాలకొల్లులో నా మీద కేసా? ఎవడికుంది అంత ధైర్యం?
మీరు కేసు అటెండ్ అవ్వడానికే కదా పాలకొల్లు వెళ్ళింది.
అదా క్లోజ్ అయింది.
మరి ఇన్ని రోజులు డ్యూటీకి ఎందుకు రాలేదు మేడం?
లీవ్ కూడా పెట్టలేదు. ఏమైనా ప్రాబ్లం వచ్చిందా మేడం?
ఓయ్, ఏంటయ్యా ఏదో దొంగను అడిగినట్టు అడుగుతున్నారు? ఈ స్టేషన్కి ఇన్ఛార్జ్ ఎవరు?
మీరే.
నా ఇష్టం వచ్చినప్పుడు వస్తాను, నా ఇష్టం వచ్చినప్పుడు వెళ్తాను. నన్నెవరు ఏమీ అడగకూడదు.
ఎరా మేడం లాంగ్వేజ్ అదో రకంగా లేదు.
ఏంటా గుసగుసలు?
ఏం లేదు మేడం.
సరే సరే, ఈ లిమిట్స్లో ఉన్న అందరు pick pocketers, chain snatchers, black టికెట్లు అమ్మేవాళ్ళు, బైక్లు కార్లు ఎత్తుకెళ్లేవాళ్ళు, చీటింగ్ చేసేవాళ్ళు, దొంగసారా కాచేవాళ్ళు, చిల్లర రౌడీలు, బ్రోతల్స్, వీళ్ళందరూ ఇంకో 2 గంటల లోపు నా ముందుండాలి. వెళ్ళి తీసుకురండి.
ఈ లిమిట్స్లో అలా ఎవరూ లేరుగా మేడం. వాళ్ళ మనసులు మార్చి మీరే మంచిదారిలో పెట్టారుగా.
నువ్వు ఇలాంటి సంఘసేవ కూడా చేసావా? మనకి స్టేషన్ వర్కౌట్ అయ్యట్లేదే. ఏం చేద్దాం? అయినా సరే అందరినీ తీసుకురండి. ఎస్. మీ పనులన్నీ మానుకొని నేను పిలిచిన వెంటనే మీరంతా ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం. మా పోలీసు వాళ్ళు మీకేమైనా ఇబ్బంది కలిగిస్తున్నారా?
అయ్యో, సాయంత్రం 7 గంటలకే షాపులు మూసేయమంటే అసలు మేము వ్యాపారాలు ఎలా చేయాలి మేడం? హైదరాబాదు హైటెక్ సిటీ అయింది. జనం రాత్రంతా తాగి తోగాలనుకుంటున్నారు. వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం తెల్లవార్లు తెరిచుంచొద్దా చెప్పండి?
కస్టమర్స్ మన లాడ్జికి వచ్చినప్పుడు ఫ్యామిలీ టైప్ గానే అనిపిస్తారు. ఆ తర్వాతే కదా తెలిసేది వాళ్ళు జంబర్ కేసని. <laughs> అమ్మాయిలు సప్లై చేయటువంటి తప్పే, రూములు అద్దె గీయటంలో తప్పేంటి? <laughs> ఇది ఒక రకంగా ప్రజాసేవే కదా.
ఓహో,
ఒకరి భూమిని కబ్జా చేయడం, ఒకరి సైటు 10 మందికి అమ్మేయడం తప్పేం కాదు. ఎవరికే మట్టితో రుణం ఉంటుందో అది వాళ్ళకి దక్కుతుంది. రియల్ ఎస్టేట్ లో ఇదంతా మామూలే.
ఓ,
జూదం ఈనాటిది కాదు. ధర్మరాజే భార్యని పెట్టి ఆడలేదా? డబ్బున్న వాళ్ళు ఆడతారు, వాడతారు, గెలుస్తారు. మేము ఓన్లీ టేబుల్ సప్లై చేసేవాళ్ళం. మమ్మల్ని ఎందుకు టార్చర్ చేస్తారు?
చెప్పండి మేడం, చెప్పండి.
అప్పు తీసుకున్నవాడు తిరిగి తీర్చాలంటే వాడికి మనసు ఒప్పదు. ఆ డబ్బు వసూలు చేయాలంటే వాడి కాలు తీయాల్సి వస్తుంది, చేయి తీయాల్సి వస్తుంది. ఇది తప్ప మేడం? చెప్పండి.
నిజమే నిజమే, మీరు చెప్తున్నది చేస్తున్నది అంతా కరెక్టే, తప్పేం లేదు. మీ అందరి కష్టం ఏంటో నాకు అర్థమైంది. కానీ మీలాగే నేను ఎంతో కష్టపడి లక్షల రూపాయలు ధారపోసి ఈ సీట్లో కూర్చున్నాను. మీ అందరి వల్ల నాకేంటి ఉపయోగం?
అంటే మీరు అడుగుతున్నది మామూలా?
ఈ మాట మీరు ఇంతకు ముందే చెప్పుంటే గొడవే ఉండేది కాదు.
ఈ మాట నేను ఆ రోజే చెప్పుంటే మీరు తక్కువ రేటుకే సెటిల్ చేసేసేవాళ్ళు. ఒక చిన్న ఝలక్ ఇచ్చినందుకు అందరూ పరిగెత్తుకుంటూ వచ్చేశారు. చూడండి, బార్గెన్ అనేదే లేదు. వచ్చే ప్రాఫిట్లో 50% నాదే. అలా ఇస్తే మీ మీద ఏ కేసులు రాకుండా నేను చూసుకుంటాను.
డబ్బు విషయం మర్చిపోండి. మీరు ఊ అంటే మీకు నిలువెత్తు బంగారం ఇస్తాం. ఏమంటారా బయలు?
మా వ్యాపారాలకు అడ్డు తగలకూడదు.
కుమ్మేండి.
కిరణ్ బేడి అంటే నీతికి నిజాయితీకి మారుపేరు, చట్టానికి ప్రతిరూపం, తమ పాలిట ధర్మదేవతని జనం ఈ రోజుకి నమ్ముతున్నారు. అంత పవిత్రమైన స్థానంలోకి నిన్ను తీసుకొచ్చి పోరాడమంటే ఎంగిలి కూటు కోసం ఆశపడతావా?
లోకంలో ఎవరు చేయంది నేను చేస్తున్నానా? మీ పోలీస్ డిపార్ట్మెంట్ నా దగ్గరే కాదు, వీధిన పోయే బిచ్చగాళ్ల దగ్గర కూడా మామూలు వసూలు చేస్తారని నాకు బాగా తెలుసు.
నోరు మూయవే. మా డిపార్ట్మెంట్ గురించి తప్పుగా మాట్లాడామంటే నీ నాలుక చీరేస్తాను. పోలీస్ డిపార్ట్మెంట్ గురించి నీకేం తెలుసని? మాలాంటి సిన్సియర్ పోలీసులు రాత్రి పగలు పనిచేయబట్టే జనం ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు. నా కూతురు చనిపోయింది, కానీ ఓడిపోలేదు. ఆ దుర్మార్గులు దాన్ని చంపగలిగారే గాని దాన్ని ఓడించలేకపోయారు. సమాజం స్వచ్ఛంగా ఉండాలనే దాని కల దాంతోనే అంతం అవ్వకూడదని నేను నిన్ను తీసుకొచ్చాను. కానీ నువ్వు నా ఆశల్ని ఆశయాల్ని సర్వనాశనం చేశావే, సర్వనాశనం చేశావు.
నీతో పెద్ద చావు వచ్చిందయ్యా. ఏదో కాస్త మంచి టైం వచ్చింది, నాలుగు డబ్బులు వెనకేసుకుందామని నేననుకుంటే నువ్వేమో నీతి నిజాయితీ ధర్మం అంటూ పాత సినిమా డైలాగులన్నీ చెప్తున్నావయ్యా. చూడయ్యా, కాలానికి తగ్గట్టు మనము మారాలి, లేకపోతే మీ అమ్మాయిలాగే నేను చచ్చి ఊరుకుంటాను. అయ్యో, నాకు ఈ సుత్తు అవసరమా?
నీకవసరం లేకపోవచ్చు, కానీ నాకవసరం.
నీ కూతురు చచ్చినా నీకింకా బుద్ధి రాలేదు అంటే
నా ఆశలు అడియాసలయ్యాయని నిరూపించావు కదే. కిరణ్ బేడి అనే కూతురుండేది, అన్యాయంగా చనిపోయింది అని జనం అనుకున్నా కూడా నాకేం పర్వాలేదు. కానీ నా కూతురు రూపంలో ఉన్న నీ వల్ల నా కూతురు కిరణ్ బేడీకి చెడ్డ పేరు రావటం నాకు ఇష్టం లేదు. వెళ్ళు, వెళ్ళి ఇక్కడి నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో.
వెళ్తానులేవయ్యా, ఎందుకలా DTS అరిచి చంపుతావు? అయ్యో అయ్యో, కింద పడయ్యా, కింద.
అమ్మా, చిత్తూరు నాగే రేంజ్లో యాక్ట్ చేస్తున్నాడు. Oscar guarantee.
Hello hello, ఈరోజు బస్సులు బంద్, లిఫ్ట్ ప్లీజ్. హలో హలో, ఎంత పెద్ద కార్లు పెట్టుకున్నారు, లిఫ్ట్ ఇవ్వడానికి ఏడుస్తారండి. Hello hello, please lift lift.
వీళ్ళందరూ ఎప్పుడు మారుతారో ఏంటో.
Hello please, excuse me, lift please, lift lift lift. Array hello hello, lift. మీద కోసం గుద్దేస్తావా? నేను బతికి ఈ భూమి మీద ఏదో మంచి పని చేయాలని ఆ దేవుడు రాసినట్టున్నాడు. Thank you madam, thank you. ఎక్కడ బాటిల్? Thanks again madam.
ఈ మెడిసిన్స్ తీసుకురండి.
Okay sir. Sir fee?
100.
Thank you sir.
It's okay.
నేను ఇక్కడికి ఎలా వచ్చాను? మీరు?
మేడం, యాక్సిడెంట్ అయి మీరు రోడ్డు మీద పడుంటే నేనే మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాను.
ఏంటమ్మా అలా చూస్తున్నావు? ఈ గుడిసెల్ని గుడిగా మార్చింది నువ్వే కదా. మా బతుకుల్లో వెలుగు నింపింది నువ్వే కదమ్మా.
ఇవ్వక.
తీసుకో తీసుకోమ్మా. గేదెల్ని పెంచుకుంటూ ఈ ఏరియాలో ఉన్న అందరికీ పాలు సప్లై చేస్తున్నాను. మీ దయ వల్ల చాలా సంతోషంగా ఉన్నానమ్మా.
ఆ రోజు నుంచి మా కాలనీలో ప్రతి ఇంట్లోనూ మీ ఫోటో పెట్టుకొని పూజిస్తున్నాం మేడం.
అవునమ్మా. రండమ్మా, చూడండి, మా కాలనీలో అందరూ అగరబత్తి తయారు చేసి సంపాదిస్తున్నారు. ఎవరికి భారం కాకుండా వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడుతున్నారు. అలా చూడండి, అప్పడాలు వడియాలు తయారు చేసి మేమే ఇంటింటికి సప్లై చేస్తున్నాం. మా జీవితాలు చక్కపడ్డానికి కారణం నువ్వేనమ్మా. రాజు.
ఏంటక్క? నమస్కారం నమస్కారం మేడం. ఆ రోజు నన్ను ఆటో నడుపుకుని బతకమన్నారు. ఈరోజు 4 ఆటోలకు ఓనర్ అయ్యాను. నాలాంటి జేబు దొంగలందరూ ఈరోజు నిజాయితీగా బతుకుతున్నారంటే దానికి కారణం మీరే మేడం.
అమ్మా, హత్యలు, దోపిడీలు, దొంగతనాలే వృత్తిగా ఎంచుకుని బ్రతికిన ఈ కాలనీ జనం ఈ విధంగా మారారంటే దానికి కారణం మీరేనమ్మా. మీ ఈ ప్రయత్నం ఇలాగే కొనసాగి ఇంకా ఎంతోమంది నేరస్తులు, దుర్మార్గులు మీ మూలంగా మారాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నానమ్మా.
రండి. ఏమిటండి ఇంత లేటు? విజయవాడ నుంచి కృష్ణ ఫోన్ చేశాడు. అరే ఏమైందండి? తాగొచ్చారా? అంత అవసరం ఏమొచ్చిందండి?
శారదా, నేను నీకు ఒక అబద్ధం చెప్పానే. నేను నిన్ను మోసం చేశాను. నీకు నిజం చెప్పే ధైర్యం చాలక తాగొచ్చాను.
ఏమిటండి ఏదేదో మాట్లాడుతున్నారు? తాగితే ధైర్యం వస్తుందని ఎవరండి మీకు చెప్పింది?
నీకు ఇప్పటికైనా ఒక నిజం చెప్పాలి. ఇది ఉందే, ఇది మన అమ్మాయి కిరణ్ బేడి. కిరణ్ బేడి ప్రీతి కోసమని
పాటు పడింది. ఇంట్లో మాత్రం ఎవ్వరి మాట విందు, మొండి ఘటం. ఎప్పుడు చూసినా డ్యూటీ డ్యూటీ అంటుంది. ఇంట్లో అస్సలు స్థిమితంగా ఉండదు. నన్నేం చేయమంటారు? తప్పు నాది కాదు. మీరు పోలీస్, నేను పోలీస్. యూనిఫామ్ తీసేసిన తర్వాత అమ్మకి ముద్దుల కూతుర్ని. అమ్మా నువ్వే చెప్పమ్మా, నేనే రోజైనా నీ మనసు నొప్పించానా?
చచ్చా, అది నీ డ్యూటీ కన్నా. దానికి మీ నాన్న తాగి రావడానికి సంబంధం ఏమిటి?
మీ ఆయన తాగొచ్చింది అందుకు కాదు. ఆయన చేతిలో ఏమున్నాయో చూడు, మల్లెపూలు. ఇవాళ మీ వెడ్డింగ్ యానివర్సరీ. ఏంటి బాస్, ఏంటి పార్టీ హుషారా? పదండి సార్. ఏంటలా దిష్టి బొమ్మలా నించుంటారు? పూలు తెచ్చింది దేనికి మాస్టారు? అమ్మా అటు తిరుగు. అబ్బో సిగ్గు. అమ్మా ఓ 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళినట్టుంది. ఆ నవ్వు చూడు. ఈ సంతోషంలో నాకు తిండి పెట్టడం మర్చిపోకమ్మా.
పోవే పిచ్చిదాన, రండి భోంచేద్దురు గాని.
అయ్యో నడువు బాస్.